Visakha Vimala విద్యాలయం, ఉక్కు నగరం, పెదగంట్యాడ పాఠశాలల ఉపాధ్యాయులకు అండగా ఉంటాం. పల్లా శ్రీనివాసరావు, గాజువాక ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మన
ఒక సైలెంట్
విశాఖ విమలా విద్యాలయం ప్లాంట్ ఏరియాలో ఉందో, దానికి సంబంధించి గత 2 నెలలుగా టీచర్స్ ఆందోళన చేస్తున్నారు. అలాగే వాళ్ళు ఆందోళన కూడా చెందుతున్నారు. కారణం ఏంటంటే, గత 30 సంవత్సరాలుగా ఈ స్కూల్లో పనిచేస్తున్నారు. వాళ్ళు సడన్గా వాళ్ళని ఆపి మేము మీకు శాలరీస్ కంటిన్యూ చేయలేము అని వాళ్ళు ఎప్పుడైతే డిఎస్ఎస్ వారు చెప్పారో, ఫాదర్ వాళ్ళు చెప్పారో, వాళ్ళు దాంతో మరి 30 సంవత్సరాలు పనిచేసిన తర్వాత మమ్మల్ని రోడ్డు మీద పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఎప్పటి నుంచో ప్లాంట్ నుంచి ఏడు వచ్చేది. ప్లాంట్ ఆర్థిక పరిస్థితి బాగోకపోవడం వల్ల, వాళ్ళకి ఆ ఏడు ఇవ్వకపోవడం వల్ల, ఆ ఏడుని మేము భరించలేము, డిఎస్ఎస్ వారు భరించలేము, మాదంతా ఇదంతా కూడా ఒక సబ్సిడీ మీద, పూర్తి సబ్సిడీ మీద ఫ్రీ ఎడ్యుకేషన్ అందిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళ ఫాదరాలు ఇదే అవుతుంది, వాళ్ళ ఇనెబిలిటీని, వాళ్ళ నిస్సహాయ స్థితిని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అయితే నేను మేనేజ్మెంట్తో మాట్లాడి వాళ్ళకి 1 ఇయర్, ప్రస్తుతానికి 1 ఇయర్ ఎయిడ్ ఇచ్చేటట్టుగా కంటిన్యూ చేయమని చెప్పేసి చెప్పిన తర్వాత సిఎండి గారు దానికి వారు ఎయిడ్ ఇవ్వడం జరిగింది 1 ఇయర్కి. అయితే రేపు మళ్ళీ ప్లాంట్ బలోపేత పడుతుంది, అది ఆర్థికంగా కొంచెం నిలదొక్కుంటుంది. అప్పుడు ఖచ్చితంగా మిగతా ఇయర్స్కి వాళ్ళ సర్వీస్ ఉన్నంత వరకు కూడా, ఎందుకంటే ఇది గతంలో స్టేట్ గవర్నమెంట్ వీళ్ళని మేము అబ్జర్వ్ చేసుకుంటాం.